జై శ్రీరామ్ అండి. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్. నేను గత కొన్ని రోజుల నుంచి రామకోటి రాస్తున్నానండి. చాలామంది కూడా రామకోటి రాయాలనుకుంటారు, బట్ రాయలేకపోతారు అనమాట వాళ్ళకున్న బిజీ షెడ్యూల్స్ వల్ల. సో నేను అలా కాకుండా నాకున్న టైంలో రామకోటి రాయడం స్టార్ట్ చేశాను. గత కొన్ని రోజుల నుంచి రాస్తున్నాను. ఇక్కడ చూసినాక రామకోటి రాస్తున్నాను అనమాట. ఈ రామకోటి అనేది రాయడం వల్ల మనకి ఎంతో లాభాలు ఉన్నాయండి. ఒకప్పుడు మన అమ్మ వాళ్ళు కావచ్చు, అమ్మమ్మ వాళ్ళు కావచ్చు, రామకోటి రాసేవాళ్ళు, వాళ్ళ పిల్లలకు కూడా గైడ్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా మనం గైడ్ చేసే వాళ్ళు లేరు కాబట్టి మనం రాయట్లేదు. ఒకప్పుడు రామకోటి రాసే సంఖ్య ఎక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు రామకోటి రాసే సంఖ్య చాలా తక్కువ అయిపోయిందండి. ఇక్కడ నుంచి దయచేసైనా ఎవరైతే రామకోటి రాయాలనుకుంటున్నారో రాయటం స్టార్ట్ చేయండి. ఎప్పుడు ఎలా ఏ టైంలో రాయొచ్చండి. మంచిగా దేవుడు పైన భక్తి ఉండి కాలు చేతులు కడుక్కొని మంచిగా కూర్చొని రామకోటి రాస్తే చాలా బాగుంటుంది. ఎవరైతే రాయాలనుకుంటున్నారో ఒకసారి నాకు కన్సిడర్ అవ్వండి. ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి, ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలో డీటెయిల్గా చెప్తాను. మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, జై శ్రీరామ్.
పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, రామ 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 రామ, జయ రామ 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 జయ.